హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. చూడండి, వర్షం అయితే ఫుల్ పడుతుంది అనమాట ఇవాళ రాజస్థాన్లో. అసలు యాక్చువల్గా వన్ వీక్ నుంచి ఎండే లేదనమాట. చల్లగా ఉంటుంది, అప్పుడప్పుడు వర్షం పడుతుంది, కానీ అసలు ఎండనే లేదు వన్ వీక్ నుంచి అయితే. ఇన్ని రోజులు వర్షం పడట్లేదు పడట్లేదు అని అన్ని వీడియోస్లో అయితే చెప్పాను కదా, బాగా వేడిగా ఉంటుందని. ఇప్పుడైతే ఫైనల్గా అయితే ఇక్కడ కూడా ఒక వన్ వీక్ నుంచి అయితే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి అసలు ఎట్లా పడుతుందో. ఎగ్జాక్ట్గా టూ ఫార్టీకి స్టార్ట్ అయ్యింది, పడుతూనే ఉంది ఇప్పుడు వరకు అయితే మాత్రం ఫుల్ పడుతుంది అనమాట. మా పొలంలో అయితే విత్తనాలు వేసాము, చిక్కుడు విత్తనాలు వేసాము. నాకైతే హ్యాపీగా ఉంది. చాలామంది వేసేసారు ఆల్రెడీ. పాపం మొన్నటి వరకు అయితే చాలామంది అయితే ఇబ్బంది పడ్డారనమాట. ఇప్పుడైతే హ్యాపీగా ఉంది నాకు. పొలంలో విత్తనాలు వేసేసారు, పొలం పని అంతా అయిపోయింది చక్కగా. అయిపోయిన వల్ల ఇంకా వర్షాలు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. చూడండి ఎంత బాగా పడుతుందో. నాకు డే టైంలో వర్షం పడటం అంటే చాలా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.